Hello children, welcome to our channel. ఈరోజు మనం Mee Vidya Channelలో ఎనిమిదవ తరగతి తెలుగు సబ్జెక్ట్లో ఉన్నటువంటి అన్ని పాఠ్యాంశాలలోని సొంత వాక్యాలు నేర్చుకుందాం. అయితే చిల్డ్రన్, ఈ సిలబస్ ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. ఈ పాఠ్యాంశాల యొక్క సీరియల్ నెంబర్ అంటే ముందు వెనుక అవ్వచ్చు. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకు వీలైన విధంగా చదువుకోండి. అలాగే మీకు కనుక ఇంకేదైనా సొంత వాక్యాలు వర్డ్స్ కావాలి అంటే నాకు క్లియర్గా కామెంట్ సెక్షన్లో పెడితే సాధ్యమైనంత తొందరగా నేను మీకు దానికి ఆన్సర్ పెడతాను. అయితే చిల్డ్రన్, చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me support అందించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చేటటువంటి లైక్స్ నాకు ఎంతగానో ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. అప్పుడు ఇంకా మంచి వీడియోస్ చేయటానికి నాకు ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే ఈ ఛానల్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయటం మర్చిపోవద్దు. అమ్మ కోసం చూడండి, క్రింది పదాలకు అర్థాలు రాయండి, సొంత వాక్యాల్లో ఉపయోగించండి. మొదటిది అమితం, ఎక్కువ, అధికం అనే అర్థాలు వస్తాయి. ఇటీవల కాలంలో నేరాలు అమితంగా పెరుగుతున్నాయి. అలాగే మీరు సొంతంగా కూడా ట్రై చేయండి పిల్లలు. అమితం అంటే ఎక్కువ, ఎక్కువ అనే దానికి మనం చాలా ఈజీగానే రాయొచ్చు కదా. అధికం అని కూడా వస్తుంది కదా. ఈ మధ్య కాలంలో ధరలు అధికంగా పెరుగుతున్నాయి, వస్తువుల ధరలు అధికంగా పెరుగుతున్నాయి. అలాగే ఈ పాండమిక్, కరోనా పాండమిక్ సమయం కదా ఇది. అలాగే రకరకాల అనారోగ్యాలు అధికమవుతున్నాయి ఈ కాలంలో అని కూడా మనం సొంతంగా వాక్యాలు తయారు చేసుకోవచ్చు. రెండవది పరాక్రమం అంటే వీరత్వం. అర్జునుడు పరాక్రమవంతుడు. భారతంలో అర్జునుడు పరాక్రమవంతుడు. దాస్యం, దాస్యం అంటే బానిసత్వం, ఊడిగం అని కూడా అర్థం వస్తుంది. భారతీయులకు బానిస విముక్తి కలిగించినది గాంధీజీ. భారతీయులకు బానిస విముక్తి కలిగించినది గాంధీజీ. గాంధీజీ మాత్రమే కాకుండా ఎంతో మంది మనకు స్వాతంత్ర్యం లభించడానికి కారకులయ్యారు. కాబట్టి భారతీయులకు బానిస విముక్తి కలిగించిన వారిలో ముఖ్యంగా గాంధీజీని చెప్పుకోవచ్చు అని వాక్యాన్ని రాయండి. సత్పుత్రుడు అంటే సత్ అంటే మంచి, పుత్రుడు సత్పుత్రుడు, మంచి కుమారుడు.
ప్రతి తల్లిదండ్రులు తన కుమారుడు సత్పుత్రుడుగా ఉండాలని కోరుకుంటారు. ప్రసిద్ధి, ప్రఖ్యాతి, ప్రఖ్యాతి. కొండపల్లి కొయ్య బొమ్మలకు ప్రసిద్ధి. కొండపల్లి కొయ్య బొమ్మలకు ప్రసిద్ధి. విముక్తి, మోక్షం. స్వాతంత్ర్య దినోత్సవం రోజున సత్ప్రవర్తన కలిగిన ఖైదీలకు విముక్తి కలుగుతుంది. అంటే ఎవరి ప్రవర్తన అయితే సరిగా ఉంటుందో వారిని, అందరినీ కాదు, అందరిలో ఎవరు కరెక్ట్గా ఉంటారో వాళ్ళకి కొంతమందికి విముక్తి ఆ రోజు ఇస్తారన్నమాట. అంటే రిలీజ్ చేస్తారు. తదుపరి పాఠ్యాంశం ఇల్లు ఆనందాల హరివిల్లు. ఇల్లు ఆనందాల హరివిల్లు. క్రింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. తల్లి, తండ్రి. తల్లిదండ్రులను పిల్లలు దైవ సమానులుగా భావించాలి. తల్లిదండ్రులను పిల్లలు దైవ సమానులుగా భావించాలి. ప్రేమానురాగాలు. నేటి పిల్లల్లో తల్లిదండ్రుల పట్ల ప్రేమానురాగాలు తగ్గిపోతున్నాయి. అమ్మమ్మ నాన్నమ్మ. అమ్మమ్మ నాన్నమ్మ పిల్లలను గారాబంగా చూస్తారు. అలాగే అమ్మమ్మ నాన్నమ్మ ఎన్నో మంచి మంచి కథలను మాకు చెప్తారు అని కూడా రాయొచ్చు. అవును కదా, అమ్మమ్మలు నాన్నమ్మలు మంచి మంచి కథలు చెప్తారు కదా. అందం ఆనందం. ఊటీలోని ప్రకృతి దృశ్యాలు అందం ఆనందాన్ని కలిగిస్తాయి. వ్యవస్థ అవస్థ. వ్యవస్థ సరిగా లేకపోతే అన్ని అవస్థలే కలుగుతాయి. ఇక్కడ వ్యవస్థ అంటే మన పరిపాలన. మనల్ని పరిపాలించే వాళ్ళు సరిగా పరిపాలించకపోతే మనకు అన్ని అవస్థలే అని ఇక్కడ అన్నమాట. బాధ్యతలు హక్కులు. నేటి యువత బాధ్యతలు మరచి హక్కుల గురించి పోరాడుతున్నారు. నేటి యువత బాధ్యతలు మరచి హక్కుల గురించి పోరాడుతున్నారు. బాధ్యతలు సక్రమంగా నెరవేర్చాలి, అప్పుడే హక్కుల గురించి ఆలోచించాలి. మాకు హక్కులే కావాలి, మేము బాధ్యతలు నెరవేర్చం అని మనం అనుకోకూడదు. రెండు ఈక్వల్గా ఉండాలి.
నీతి పరిమళాలు. అహితం హితం. హితం అంటే మంచి, అహితం అంటే చెడు, మంచి కాకపోవటం. అహిత కార్యములు చేయరాదు అంటే చెడు కార్యములు చేయరాదు. హితమైన కార్యముల వలన అందరికీ మేలు జరుగుతుంది. బాగుపడు చెడిపోవు. నా మిత్రుడు తాను బాగుపడాలని చిన్న వ్యాపారం ప్రారంభించాడు. చెరపకురా చెడేవు. చెరపకురా చెడేవు. అలాగే చెడు మాటలు విన్నా చెడిపోతారు. అర్థమైందా? ఇలాంటివి కూడా చెప్పుడు మాటలు విన్నా చెడిపోతారు. ఇలాంటి వాక్యాలు కూడా మనం రాసుకోవచ్చు. సారం నిస్సారం. కల్తీ ఎరువుల కారణంగా భూమి నిస్సారం అవుతుంది. భూమి ఏ విధంగా ఉంటుంది? మంచి పంటలు పండటానికి సమృద్ధిగా ఉండాల్సిన లక్షణాలన్నీ కలిగి ఉంటుంది. కానీ కల్తీ ఎరువులు కా వాడితే దాని కారణంగా భూమి నిస్సారం అవుతుంది, సారాన్ని కోల్పోతుంది. సేంద్రియ ఎరువుల వలన భూసారం పెరుగుతుంది. సేంద్రియ ఎరువుల వలన భూమి యొక్క సారం పెరుగుతుంది. ఫలం నిష్ఫలం. సకాలంలో వర్షాలు పడితేనే రైతులకు మంచి ఫలం వస్తుంది. ఫలం అంటే ఇక్కడ ఏంటి? రిజల్ట్ అన్నమాట. సకాలంలో వర్షాలు పడితే మంచి పంటలు పండుతాయి కదా, అది. ప్రకృతి వైపరీత్యాల వలన రైతుల శ్రమ నిష్ఫలం అవుతుంది. ఇంత కష్టపడి రైతులు పంటలు పండిస్తే ఈలోపు తుఫాను వచ్చి వరదలతో పంటంతా కొట్టుకుపోతుంది. అప్పుడు వాళ్ళ శ్రమ అంతా ఏమవుతుంది? నిష్ఫలం అవుతుంది, కోల్పోతుంది అన్నమాట. అంత కష్టము వాళ్ళు కోల్పోతారు. తదుపరి పాఠ్యాంశం ప్రతిజ్ఞ. క్రింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు అర్థాలు రాసి వాటిలో వాక్యాలు రాయండి. వాటితో వాక్యాలు రాయండి. మనం కష్టపడితే గాని ఘర్మజలం విలువ తెలియదు. ఘర్మజలం అంటే స్వేదం, చెమట. శ్రామికులు చెమటోడ్చి పనిచేస్తారు. శ్రామికులు చెమటోడ్చి పనిచేస్తారు. జీవులెన్నో ధరిత్రి మీద జీవిస్తున్నాయి. ఇక్కడ పదం ఏంటి? ధరిత్రి. దాని అర్థం భూమి. జీవులెన్నో ధరిత్రి మీద జీవిస్తున్నాయి. సకల ప్రాణులు జీవించేది భూమిపైనే.
సీత హేమాభరణాలు ధరించింది. హేమం అంటే బంగారం. సీత హేమాభరణాలు అంటే బంగారు ఆభరణాలు ధరించింది. ప్రస్తుత కాలంలో బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అవును కదా, ప్రస్తుత కాలంలో అంటే ఇప్పుడు ప్రజెంట్ డేస్ అన్నమాట. ప్రస్తుత కాలంలో బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఆకాశం పైన ఉంటుంది కదా, అంటే అంత పైకి వెళ్ళిపోతున్నాయి. జలం తాగితేనే దాహం తీరుతుంది. జలం అంటే నీరు. నగరాలలో త్రాగునీరు సమస్య అధికంగా ఉంది. అలాగే నీటిని ఎప్పుడూ వృధా చేయరాదు అని కూడా మనం రాసుకోవచ్చు. ప్రకృతి వనరు అయినటువంటి నీటిని మనం వృధా చేయరాదు అని కూడా మనం వాక్యాన్ని తయారు చేసుకోవచ్చు. చాలా ఇంపార్టెంట్ కదా వాటర్ మనకి. Don't waste water, ఓకేనా చిల్డ్రన్? మన ఫ్యూచర్ జనరేషన్స్కి అంటే మీ ఫ్యూచర్కి, మీ ఫ్యూచర్ జనరేషన్స్కి కూడా వాటర్ కావాలి అంటే don't waste water, వాటర్ని వృధా చేయకండి. మిగిలిపోయిన బాటిల్స్లో అంటే మీరు స్కూల్కి పట్టుకు వెళ్ళేటటువంటి బాటిల్స్లో బాటంలో అంటే క్రిందగా కొన్ని వాటర్ ఉండిపోయినాయి అనుకోండి, వాటిని పారపోయకూడదు. ఏదైనా మొక్కలో పోయాలి, లేదా మనం యూసేజ్ వాటర్ ఉంటాయి కదా, వాడుకుంటాం కదా, వాటిల్లో ఫిల్ చేసుకోవాలి. అంతే తప్ప నేల మీద మాత్రం పోయకూడదు. ప్రకృతి ఒడిలో. క్రింది వాక్యాలలో గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి, వాటితో సొంత వాక్యాలు రాయండి. శాస్త్ర దృష్టి మానవుడి కృషికి మార్గం చూపిస్తుంది. మార్గం అంటే దారి. సొంత వాక్యం మరొకటి చూడండి. మంచి మార్గంలో ఎన్నో కష్ట నష్టాలు వస్తాయి, చివరకు ఫలితం అమృతమయమే. అమృతం అంటే తీయగా ఉంటుంది, ఎంతో గొప్పనైనటువంటి రుచిని కలిగి ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. అంటే మంచి మార్గంలో ఎన్నో కష్టాలు నష్టాలు ఉంటాయి, వాటన్నింటినీ ఓర్చుకున్నప్పుడు మాత్రమే చివరకు మనకు ఫలితం లభిస్తుంది, దక్కుతుంది ఫలితం. ఆ ఫలితం ఎలా ఉంటుంది? అమృతమయంలా ఉంటుంది, అమృతంలాగా ఉంటుందన్నమాట. కొండలను పగలకొట్టినప్పుడు భూ ప్రకంపనలు వస్తాయి. ప్రకంపనలు అంటే కదలికలు, మూమెంట్స్ అన్నమాట. సొంత వాక్యం. ప్రజా ఉద్యమంలో నాయకుల గుండెల్లో ప్రకంపనలు కలుగుతాయి.
నెక్స్ట్, ఎండమావులను చూసి నీరు అని భ్రమపడతాము. భ్రమ అంటే భ్రాంతి, లే లేనిది ఉన్నట్లుగా తోచటం అన్నమాట. సొంత వాక్యం, జీవితం గురించి భ్రమలు ఉండకూడదు. ఓకే చిల్డ్రన్, ఇంకా ఉన్న ఇందులో వాక్యాలు చూడండి. క్రింది వాక్యాలలో గీత గీసిన పదాలకు అర్థాలు, అదే అర్థం వచ్చే మరి రెండు పదాలను ఎంపిక చేసి వాటితో వాక్యాలు రాయండి అని ఇచ్చారు. పార్వతికి అభినందనలు తెలుపుతూ చప్పట్లు కొట్టారు. అభినందనలు అంటే అప్రిసియేషన్. కొందరికి పొగడ్తలు ఇష్టం ఉండవు. ప్రశంసలకు లొంగకపోవటం గొప్పవారి లక్షణం. అంటే ఇప్పుడు మీకు ఇటువంటి పదం వచ్చినప్పుడు మీరు ఈ రకంగా వాక్యాన్ని రాయొచ్చు సొంత వాక్యాలుగా. అందుకోసమనే ఇది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. బొమ్మలలో రకరకాల ఆకృతులు ఉంటాయి. ఆకృతి అంటే రూపం, షేప్స్ అన్నమాట. ఆకారం ఆధారంగా మనిషిని అంచనా వేయకూడదు. అంటే మనిషి చాలా బాగున్నాడు అనుకోండి, ఇతను మంచివాడు అని అనుకోవద్దు. అతని గుణం మంచిది, అందంగా ఉండకపోవచ్చు. అందంగా లేని వాళ్ళకి మంచి గుణం ఉండవచ్చు. స్వరూపం మనం కోరుకోలేము కదా. స్వరూపం ఎవరిస్తారు? రూపాన్ని దేవుడిస్తాడు. కాబట్టి మన చేతిలో ఉండేది మన గుణం. గుణాన్ని అందంగా ఉంచుకుంటే మనం ఎప్పుడూ అందంగానే ఉంటాము. అర్థమైంది కదా? బుద్ధి కొన్ని సత్యములను ప్రతిపాదిస్తుంది. నిజం చెప్పడం చాలా గొప్ప విషయం. అంతే కదా, నిజం చెప్పడం చాలా గొప్ప విషయం. ఈజీగా అబద్ధాలు వచ్చేస్తూ ఉంటాయి, అది మంచి పద్ధతి కాదు. యథార్థం భగవంతుని కంటే గొప్పది. నువ్వు యథార్థం మాట్లాడావనుకో, అంటే నువ్వు నిజం మాట్లాడావనుకో, అబద్ధం చెప్పకుండా, నీకు తెలియకుండానే నువ్వు దేవుణ్ణి ఇంప్రెస్ చేసినట్టే. అంటే భగవంతుని కంటే గొప్పది సత్యమట. కాబట్టి మంచి మాట్లాడితే దేవుడిని మనం పూజించినట్టే లెక్క. మన కన్ను చూసే కాంతి తరంగాలు చాలా తక్కువ. రాముని విగ్రహం నయనానందకరంగా ఉంది. నయనానందకరం అంటే నయనం అంటే కన్ను, కన్ను ఆనందించే రకంగా ఉందన్నమాట. అంటే కంటికి ఎంతో ఆనందంగా ఉందట చూస్తే. ఏంటది? రాముడి విగ్రహం. నేత్రదానం గొప్పదనాన్ని తెలుసుకోవాలి. అన్నింటికంటే గొప్ప దానం నేత్రదానం. చూపే కదా మనకి చాలా ఇంపార్టెంట్, ప్రధానం కదా చూపు.
మానవుని కంటే జంతువులు తొందరగా వాసనలు పసిగడతాయి. మృగాలను వేటాడరాదని జంతు సంరక్షణ చట్టం చెబుతున్నది. చైనాలో ఒకసారి కలుగుల నుంచి ఎన్నో పాములు బయటకు వచ్చాయి. అప్పుడు ఏంటా అనుకున్నారు. మనం లెసన్లో చూసాం కదా, కాసేపటికి భూ భూకంపం వచ్చిందట. అంటే వాటికి ముందే తెలిసిపోయిందన్నమాట. సర్పములు అన్ని విషపూరితములు కావు. అంటే అన్ని పాములు విషాన్ని కలిగి ఉండవు అని అర్థం. భుజంగమును ఆభరణంగా శివుడు ధరించాడు. భుజంగమును ఆభరణంగా శివుడు ధరించాడు. జీవన భాష్యం. క్రింది పదాలకు అర్థాలు తెలుసుకోండి. పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. ముసరడం, వ్యాపించుట. ఆకాశంలో దట్టమైన మేఘాలు ముసరడం భయాన్ని కలిగిస్తున్నది. మేఘాలు ముసురుకున్నాయి అంటారు కదా, అంటే వ్యాపించటం అని అర్థం. అలవోకగా, తేలికగా. ఆస్ట్రేలియాలో టెస్ట్ సిరీస్ను భారత్ అలవోకగా గెలిచింది. చాలా ఈజీగా మన ఇండియా గెలిచిందట టెస్ట్ సిరీస్ని. పూర్ణ కుంభం, కలశము. మా పాఠశాలకు అతిథిగా వచ్చిన పండితునికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. హృదయం, మనసు, ఎద. విశాల హృదయంతో దీనులకు సహాయం చేయాలి. పరుల పట్ల విశాల హృదయాన్ని కలిగి ఉండాలి. అలాగే ఏదైనా కష్టంలో ఉన్న వాళ్ళు కనిపించినప్పుడు మనం విశాల హృదయంతో ఆలోచించాలన్నమాట. అంటే బ్రాడ్ మైండెడ్ అంటాం కదా, అది. అంతే తప్ప సంకుచిత భావాలు అంటే వీళ్ళకి ఎందుకు సహాయం చేయాలి మనం, మనకేంటి మనకేమొస్తుంది వీళ్ళకి సహాయం చేస్తే, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉండకూడదు మనం. ఏదైనా కష్టంలో కనిపించిన వాళ్ళు వాళ్ళని మనం సాధ్యమైనంత వరకు వాళ్ళకి సహాయం చేయాలన్నమాట, కష్టంలో ఉన్న వాళ్ళు కనిపించినప్పుడు. సందేశం. ఇది చూడండి పిల్లలు, పాఠానికి సంబంధించిన మాటలను క్రింది గళ్ళ నుండి వెతికి పక్క గళ్ళలో రాయండి. వాటితో వాక్యాలు తయారు చేయండి.
చూడండి, ఇక్కడ లెటర్స్ మీరు ఫైండ్ చేసి వెతికి ఈ గళ్ళల్లో రాయాలి. ఇక్కడ చూడండి ఆన్సర్స్ ఉన్నాయి. జ్ఞానానంద కవి, రెండవది హిందూ కుమారి, మూడోది గంగా నది, నాలుగు దేశభక్తి, ఐదు సందేశము, ఆరు నా దేశము, ఏడు బాపూజీ, ఎనిమిది శాంతి, తొమ్మిది సింధు. వీటితో వాక్యాలు. జ్ఞానానంద కవి. జ్ఞానానంద కవిని భారత ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది. రెండవది హిందూ కుమార. కవి భారతీయులను హిందూ కుమార అని సంబోధించాడు అని సంబోధించాడు. గంగా నది. నదులలోకెల్లా పవిత్రమైనది గంగా నది. నదులన్నీ పవిత్రమైనవే, అందులో ఇంకా పవిత్రమైనది, ఇంకా గొప్ప నది గంగా నది. దేశభక్తి. ప్రతి వ్యక్తి దేశభక్తి కలిగి ఉండాలి. సందేశము. భారతదేశము ప్రపంచ దేశాలకు శాంతి సందేశం ఇచ్చింది. భారతదేశంలో అన్ని మతాలకు సమాన ప్రాముఖ్యత ఉంటుంది, సమాన ప్రాతినిధ్యం ఉంటుంది. నా దేశము, ప్రతి పౌరుడు నా దేశం గొప్పది అని భావించాలి. పిల్లలు, ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీ లైఫ్ లాంగ్, మీ ఫ్యూచర్లో, మీ లైఫ్ మొత్తం గుర్తుంచుకోవాల్సిన విషయం. ప్రతి ఒక్కడు నా దేశం గొప్పది, నా దేశం మాత్రమే గొప్పది కాదు, నా దేశం గొప్పది అన్న భావనను మర్చిపోకూడదు. బాపూజీ. భారతీయులకు బాపూజీ ప్రియమైన నేత. శాంతి. శాంతితోనే సహజీవనం సాధ్యమవుతుంది. అంటే ప్రశాంతంగా మాత్రమే మనం ఇతరులతో ఫ్రెండ్షిప్ చేయగలం. అంతేగాని ఫైటింగ్ చేస్తూ ఉంటే కలిసి ఉండగలమా మిగతా వాళ్ళతో? అందరూ మనల్ని సైడ్కి తోసేస్తారు అప్పుడు. సింధు. సింధు నది ప్రవహించటం వల్ల ప్రపంచ భారతదేశానికి హిందూ దేశం అనే పేరు వచ్చింది. దేనివల్ల వచ్చింది మన దేశానికి భారతదేశం అని పేరు? సింధు నది ప్రవహించటం వల్ల భారతదేశానికి హిందూ దేశం అనే పేరు వచ్చింది. ఓకే చిల్డ్రన్. సంస్కరణ. పెనుభూతం. సొంత వాక్యాలు చూడండి. పెనుభూతం. సమాజంలో అవినీతి పెనుభూతంలా పెరిగిపోయింది.
తరతరాలు, నిరక్షరాస్యత తరతరాలుగా సమాజాన్ని పీడిస్తున్న సమస్య. అందుకే ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, చక్కగా చదువుకోవాలి. చదువుకున్నామన్న పేరు కాదు, చక్కటి చదువు చదువుకోవాలి. నిరాడంబరం, గాంధీజీ చాలా నిరాడంబరంగా జీవించారు. అప్పో సప్పో, సామాన్యుడు కూడా అప్పో సప్పో చేసి తన పిల్లలను చదివిస్తున్నాడు. దిగజారిపోవు, నాగరికత పెరిగే కొలది సమాజంలో నైతిక విలువలు దిగజారిపోతున్నాయి. చూసారు కదా పిల్లలు, నాగరికత పెరిగే కొలది అంటే మనం ట్రెండ్ మారిపోతున్న కొలది, టెక్నాలజీ పెరిగిపోతున్న కొద్దీ మనం వాల్యూస్ మర్చిపోతున్నాం, నైతిక విలువలను మర్చిపోతున్నాం. అలా ఉండకూడదు. మంచి చెడు అనేది మనం తెలుసుకోవాలి. ఏది మంచిది, ఏది చెడ్డది చెడ్డది అనేది మనం తెలుసుకోవాలి. ఇందాక మనం ఇక్కడ ఒకటి చూసాం, తరతరాలు, నిరక్షరాస్యత తరతరాలుగా సమాజాన్ని పీడిస్తున్న సమస్య అనుకున్నాం కదా. నిరక్షరాస్యత ఉండకూడదు అంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలి అనుకున్నాం కదా. ఇక్కడ చూడండి ఈ పదం అప్పో సప్పో, సామాన్యుడు కూడా అప్పో సప్పో చేసి తన పిల్లలను చదివిస్తున్నాడు. నిరక్షరాస్యత ఉండకూడదు అని అనుకుంటున్నాం. అందుకనే ప్రతి ఒక్కడు కష్టపడి అప్పు చేసో ఏదో ఒకటి చేసి ఏదో రకంగా అప్పో సప్పో చేసి వాళ్ళ పిల్లలను చదివిస్తున్నారు. అంటే పేదవాడు అలా చదివిస్తున్నప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని చదివిస్తున్నారు కదా, కాబట్టి మనం ఆ వాల్యూ తెలుసుకుని తల్లిదండ్రుల గొప్పతనాన్ని తెలుసుకుని మనం కష్టపడి చదువుకోవాలి. అందుకని నేను మళ్ళీ వెనక్కి వచ్చి పాయింట్స్ చెప్తున్నాను. దురాచారాలు, దురాచారాల నిర్మూలనకు మనందరం కృషి చేయాలి. శాసనాలు, అశోకుడు శాసనాలు వేయించాడు. హెచ్చు తగ్గులు, ప్రతి మనిషి జీవితంలో హెచ్చు తగ్గులు ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి మనిషి జీవితంలో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, హెచ్చు తగ్గులు ఉంటాయి. హెచ్చు అంటే పైకి వచ్చినప్పుడు గర్వం ఉండకూడదు, తగ్గిపోయినప్పుడు అంటే ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు. ఓకే. భూదానం, కష్టార్జితం. చూడండి, కష్టార్జితం. కష్టార్జితం అంటే కష్టించి పనిచేయటం. నిండు హృదయం, నిండు హృదయం అంటే ఎటువంటి కల్మషం లేకుండా మంచి మనసు కలిగి ఉండటం. అసాధారణ ఘట్టం, అసాధారణం అంటే సాధారణం కానిది.
ఘట్టం అంటే సంఘటన. అసాధారణ ఘట్టం సాధారణంగా జరగని పని. అంటే ఏదైనా ఇక్కడ చూడండి, సాధారణంగా జరగనిది ఏమవుతుంది? అసాధారణం అవుతుంది. అలా ఇచ్చారు ఈ వాక్యాన్ని. మనం ఇంకో రకంగా కూడా రాసుకోవచ్చు. అసాధారణ ఘట్టం జరిగినప్పుడు మనం చలించిపోకూడదు అని కూడా రాసుకోవచ్చు. అంటే ఏదైనా అనుకోకుండా జరిగిందనుకో, ఒక ఒక ఇన్సిడెంట్, ఘట్టం అంటే ఒక ఇన్సిడెంట్, ఒక సంఘటన, దానికి మనం ఎక్కువగా రియాక్ట్ అయిపోకూడదు. అలాగే ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోకూడదు. ఎప్పుడు జరగని సంఘటన జరిగేసరికి అమ్మో అయిపోయాం మనం, ఇంతటితోనే అయిపోయింది అని అనుకోకూడదు. మళ్ళీ అప్స్ అండ్ డౌన్స్ అని చదువుకున్నాం కదా మనం, హెచ్చు తగ్గులు ప్రతి జీవితంలోనూ ఉంటాయి. ఇలాంటి అసాధారణ సంఘటనలు జరిగినప్పుడు మనం చలించిపోకూడదు, తట్టుకునే శక్తిని తెచ్చుకోవాలి. హృదయ శుద్ధి. హృదయ శుద్ధి అంటే మనసులో ఎటువంటి మాలిన్యం లేకుండుట. శుద్ధి అంటే క్లీన్ అన్నమాట, క్లీన్ చేయటం. హృదయం అంటే మనసు, మనసులో ఎటువంటి మాలిన్యం అంటే, మాలిన్యం అంటే ఇక్కడ ఇక్కడ అర్థం ఏంటి? ఎటువంటి తప్పుడు ఉద్దేశాలు అంటే ఎటువంటి కల్మషాలు ఉంచుకోకూడదు మన మనసులో, చెడు భావనలు అన్నమాట. జీవన పరివర్తనం. జీవన పరివర్తనం అంటే ప్రజల జీవనంలో మార్పులు తీసుకురావడం. పరివర్తనం అంటే మార్పు. సమాజ పరివర్తనం. సమాజ పరివర్తనం అంటే సమాజంలో మార్పు తీసుకురావటం. సత్కార్యాలు. సత్కార్యాలు అనగా గొప్ప కార్యాలు నిర్వహించటం. సత్కార్యాలు అంటే ఇందాక అనుకున్నాం కదా మనం, సత్ అంటే మంచి, కార్యాలు అంటే పనులు. సత్కార్యాలు మంచి కార్యాలు, సత్కార్యాలు అనగా గొప్ప కార్యాలు నిర్వహించటం. ఓకే చిల్డ్రన్, మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చేటటువంటి లైక్స్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తాయి, ఇంకా వీడియోస్ చేయాలి అనే ఆలోచన తెప్పిస్తాయి, ప్రోత్సాహం ఇస్తాయి. కాబట్టి లైక్ చేయటం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you very much. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేసి ఉంచండి. కమింగ్ నోటిఫికేషన్ ఈజీగా రిసీవ్ చేసుకోవచ్చు. Okay children, thank you. Have a nice day.